తెలుగు ద్వారా హిందీ నేర్చుకుందాం. ఆ రోజుల్లో ఆ ప్రజలు చాలా పేదవారుగా ఉండిరి. ఆ రోజుల్లో ఉందినోమ్మే, ఓ లోగ్ ఆ ప్రజలు, బహుత్ గరీబ్ థే చాలా పేదవారిగా ఉండిరి. ఉందినో, ఉందినో లేదా ఉందినోమ్మే ఆ రోజుల్లో, ఓ లోగ్ ఆ ప్రజలు, బహుత్ గరీబ్ థే అంటే థే అంటే ఉండి ఉన్నారు, ఎక్కువ మంది గురించి మనం మాట్లాడుతున్నాం. నెక్స్ట్, ఉదయం నా బట్టలు శుభ్రంగా ఉండెను. ఉదయం సుబే, ఓకే సుబహ్, ఇది యాక్చువల్గా దీన్ని సుబే సుబే అని చదువుతూ ఉంటారు, అని పలుకుతూ ఉంటారు. సుబే మేరే కపడే సాఫ్ థే. సుబే ఉదయం, మేరే కపడే నా బట్టలు, సాఫ్ థే శుభ్రంగా ఉండెను, ఉండెను. నెక్స్ట్, నిన్న ఆ పిల్లలు అల్లరివారుగా ఉండిరి. ఓకే అంటే నిన్న ఆ పిల్లలు చాలా అల్లరిగా ఉన్నారు వాళ్ళు. ఓకే, కల్ బచ్చే షరారతీ థే. కల్ నిన్న, బచ్చే పిల్లలు, షరారతి, షరారతి అంటే అల్లరన్నమాట, నాటినెస్. షరారతీ థే నాటిగా ఉన్నారు, మిస్చివస్గా ఉన్నారు అని చెప్తున్నాం. నెక్స్ట్, మేము ఆ రోజు తీరిక లేకుండా ఉంటిమి. మేము ఆ రోజు తీరిక లేకుండా ఉండి ఉన్నాము. హమ్ ఉస్ దిన్ వ్యస్త థే. మేము ఆ రోజు తీరిక లేకుండా ఉన్నాము, బిజీగా ఉన్నాము. నెక్స్ట్, నిన్న మీరు విచారంగా ఉండి ఉన్నారు లేదా ఉండిరి. ఆప్ కల్ ఉదాస్ థే. నిన్న మీరు విచారంగా ఉండి ఉన్నారు. యుద్ధంలో సైనికులు ధైర్యవంతులుగా ఉండిరి. యుద్ధమే యుద్ధంలో, సిపాహి సిపాయి సిపాయిలు, ఓకే బహాదూర్ థే, బహాదూర్ అంటే ధైర్యవంతులు అనమాట. బహాదూర్ థే ధైర్యవంతులుగా ఉండిరి. నెక్స్ట్, ఆట తర్వాత ఆటగాళ్ళు అలసిపోయి ఉండిరి. ఆట తర్వాత ఖేల్ కే బాద్, ఆటగాళ్ళు లేదా ఆటగాడు అని చెప్పాలనుకున్నప్పుడు ఖిలాడి అంటాం అనమాట. ఖిలాడి అంటే ఆటగాడు, ఆటగాళ్ళు. ఓకే, థకే హుయే థే, థకే హుయే థే అలసిపోయి ఉండినారు. థక్ జానా అంటే అలసిపోవడం అనమాట. థకే హుయే థే అంటే అలసిపోయి ఉండినారు. నెక్స్ట్, మొన్నటి సమావేశంలో విద్యార్థులందరూ హాజరై ఉండిరి. మొన్నటి సమావేశంలో పర్సోంకి బేటక్ మే, పర్సోంకి బేటక్ మే సభీ ఛాత్ర విద్యార్థులందరూ ఉపస్థిత్ థే. ఉపస్థిత్ అంటే హాజరై ఉండడం అనమాట. అనుపస్థిత్ అంటే గైర్హాజరు అవ్వడం, అంటే ఆబ్సెంట్ అవ్వడం. ఓకే, ఉపస్థిత్ థే. నెక్స్ట్, కొన్ని సంవత్సరాల క్రితం అతని జుట్టు నల్లగా ఉండెను. కొన్ని సంవత్సరాల క్రితం అతని జుట్టు నల్లగా ఉండెను. దీనిని హిందీలో ఎలా చెప్పాలో తెలిస్తే కామెంట్ చేయండి. అలాగే తెలుగు ద్వారా హిందీ అండ్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ నేర్చుకోవాలనుకుంటున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.